రైతులందరికీ నమస్తే. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఇప్పుడు మీరు చూస్తున్న తోటకొచ్చి పచ్చదోమ, నల్ల మచ్చ, అంటే నల్ల మచ్చకి అడ్వాన్స్గా మరియు గ్రోత్కి అయితే స్ప్రేయింగ్ చేయబోతున్నాం. ఈ చెట్లకు వచ్చి ఇప్పటికి పది పదిహేడు రోజులు. ఈ చెట్టుకి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అను అసలు మనం మందులు తీసుకునేటప్పుడు ఏవి చూసి మందులు కొనాలి అవి మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే చూడండి, మీకు పచ్చదోమ అయితే క్లియర్గా కనిపిస్తుంది. పచ్చదోమ ఉందా లేదా తెలియాలంటే ఈ విధంగా చెట్టును పక్కకి కిందకి ఊపినట్టయితే మీకు పచ్చదోమ ఉంటే తెలుస్తుంది. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఈ పచ్చదోమకి మన పరిష్కారంగా మందులు అయితే చెప్పబోతున్నాను. మొట్టమొదట మీరు ఏ కంపెనీ మందులైనా కానీ ఎంచుకునేటప్పుడు మీరు చూడాల్సింది వాటి టెక్నికల్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కంపెనీలో ఈ పచ్చదోమకే చెప్తాను. ఈ పచ్చదోమకి వివిధ వివిధ కంపెనీల నుంచి మందులు అయితే ఉంటాయి. మనం ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు పచ్చదోమకి అదామా కంపెనీ నుంచి ట్రైగస్ అనే ట్రైగస్ అనేది అయితే ఉంది. ఆ ట్రైగస్ దాంతోపాటు వేరే కంపెనీ నుంచి డైనా, ఇంకో కంపెనీ నుంచి టోకెన్, పిఐ కంపెనీ నుంచి ఓషన్, ఇవన్నీ కంపెనీలు వేరే ఉండొచ్చు కానీ కానీ టెక్నికల్ అనేది అయితే సేమ్ ఉంటుంది. డైనోటిఫురాన్ డైనోటిఫురాన్ ట్వంటీ పర్సెంట్ ఎస్జీ అనేది టెక్నికల్ అనేది ఉంటుంది. ఈ టెక్నికల్ ఉన్నది మనం ఏ కంపెనీ నుంచి అయినా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం టెక్నికల్ కంపేర్ చేసుకొని ఏ కంపెనీలో అయితే తక్కువ ధరలో దొరుకుతుందో ఆ కంపెనీలో తీసుకున్న తీసుకున్నట్టయితే మనకు పెట్టుబడులు అయితే తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు ఫోన్లు కొన్నారనుకోండి, ఒకటి app Apple phone, Apple company iPhone కొన్నారు, ఇంకోటి వచ్చి ఆండ్రాయిడ్ కొన్నారు. యాపిల్ కొన్న ఫీచర్స్ కూడా మించి కూడా ఆండ్రాయిడ్లో ఉంటాయి, కానీ ధర మాత్రం యాపిల్కే ఎక్కువ ఎందుకు ఉంటుందంటే దానికి దానికి ఉన్న బ్రాండ్ అలాంటిది కాబట్టి ఆ బ్రాండ్ కోసం మనకు ఎక్కువ ధరలు అయితే తీసుకుంటారు. ఈ విధంగానే మందులు కూడా అంతే, మనకు సేమ్ టెక్నికల్ ఉన్నప్పటికీ ఒక్కొక్క కంపెనీ నుంచి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. మీరు టెక్నికల్ కంపేర్ చేసుకొని మందులు అయితే తీసుకోండి. సో ఇంకా ఈ విధంగా ఈరోజు నేను మేము ఈ దానికి ఏం స్ప్రే చేస్తున్నానంటే పచ్చదోమకి ఇది వచ్చి ఫంగిసైడ్, నల్లమచ్చకి బూడిద తెగులకి మ్యాంకోజెబ్ సిక్స్టీ త్రీ పర్సెంట్, కార్బెండిజమ్ thirteen percent. ఇది వచ్చి ఇప్పుడు చెప్పినట్లే ట్రైగస్ డై దీంట్లో వచ్చి డైనోటిఫురాన్ ట్వంటీ పర్సెంట్ ఎస్జీ ఉంది. ఇది అదామా కంపెనీ. శాఫ్ మనకు టోకెన్లో తీసుకున్న, ఓషన్ ఓషన్ పిఐ కంపెనీలో తీసుకున్న, డైనాలో తీసుకున్న సేమ్ టెక్నికలే ఉంటుంది. సో అదేవిధంగా ఇది ఫ్లాంబర్జ్ అదామా కంపెనీ. ఫ్లాంబర్జ్ సింజెంటాలో నుంచి ఇసాబీన్ ఉంటుంది కదా, అలా ఇసాబీన్ క్వాంటిటీస్ ఉంటాయి కదా అలా. సో ఒక్కొక్క కంపెనీ నుంచి ప్రతి కంపెనీలోనే ప్రోడక్ట్స్ ఉంటాయి. సేమ్ టెక్నికల్ కంపేర్ చేసి మనము డిఫరెంట్ తక్కువ ధరలో ఉన్న కంపెనీలో మందులు తీసుకున్నట్టయితే మనమైతే పెట్టుబడులను అయితే తగ్గించుకోవచ్చు. ఇంకా వీటికి వచ్చి ఇది ఇంకో తోట, దీంట్లో కూడా ఈరోజు అయితే స్ప్రే చేస్తున్నారు. దీనికి చూడండి, ఇది వచ్చి పచ్చదోమకి ట్రాకాను, దీంట్లో కూడా డైనోటిఫిరజాను ట్వంటీ పర్సెంట్ ఎస్జీ ఉంది. అంటే సేమ్ టెక్నికలే, అన్ని కంపెనీలు సేమ్ టెక్నికలేనా. ఇది వచ్చి ఈ గ్రోత్కి నకాసా అంటే దీంట్లో gibberellic acid zero point zero zero one percent ఉంటుంది. ఇది ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తుంది. ఇది దీంతోపాటు సైకాన్, ఇది ఫంగిసైడ్. ఇది మీరు శాఫ్లోనే దీంట్లోనే సేమ్ అయితే టెక్నికల్స్ ఉంటాయి. Carbendazim twelve percent, mancozeb sixty three percent, sixty four percent, sixty three sixty four percent ఉంటాయి. సో సేమ్ టెక్నికలే ఉంటాయి, వివిధ కంపెనీలు డిఫరెంట్ రేట్స్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా మీరు కంపేర్ చేసుకొని మందులు తీసుకున్నట్టయితే మనము మోసపోకుండా అయితే ఉంటాము. ఇంకా ఈ వీటి పనితనం ఎలా ఉందంటే పచ్చదోమకైతేనా ఈ ఈ టెక్నికల్ యూస్ చేసినట్లయితే మీరు డైనోటిఫెరన్ డైనోటిఫెరాన్ ట్వంటీ పర్సెంట్ ఎస్జీ అనేది యూస్ చేసినట్టయితే పచ్చదోమకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. స్ప్రే చేసిన వెంట వెంటనే పచ్చదోమ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. ఇంకా ఫంగిసైడ్ వచ్చి నల్ల మచ్చకి బూడిద తెగులకి carbendazim twelve percent, mancozeb sixty three percent or sixty four percent ఉండే తీసుకున్నట్టయితే నల్ల మచ్చగా నల్ల మచ్చకి మరియు బూడిద తెగులకి అడ్వాన్స్గా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇంకా ఇంప్రూవ్మెంట్ గ్రోత్ ప్రమోటర్లు మీకు అన్నీ తెలిసిందే, ఇసాబిన్ కానీ, క్వాంటీస్ కానీ, ఫ్లాంబర్జ్ కానీ ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. ఇవి ఏ యూస్ చేసుకున్నా మన రేట్స్ కంపేర్ చేసుకుని అయితే తీసుకోవాలి. సో ఇలా ఏ విధంగా మనము మందులు ఎంచుకోవాలి, తక్కువ ధరలు ఏ విధంగా తీసుకోవాలి, ఏ టెక్నికల్స్ యూస్ చేస్తే ఏ రిజల్ట్ వస్తాయి అనే విషయాలు అయితే మనం వాట్సాప్ గ్రూప్లో అయితే చెప్తున్నాము. మన వాట్సాప్ గ్రూప్లో పదహైదు వందల మంది రైతులు ఉన్నారు. పదహైదు వందల మంది రైతులకైతే సలహాలు ఇస్తున్నాము. నేను ఒక్కనే కాకుండా చాలా మంది అనుభవం ఉన్న రైతులు ఉన్నారు, కంపెనీ ఏజెంట్లు ఉన్నారు. మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా మీరు వాట్సాప్ గ్రూప్లో మీ తోటకి ఏ ప్రాబ్లం ఉన్నా ఫోటోలు సెండ్ చేసినట్టయితే మీకు వెంటనే పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూడండి, అక్కడ పచ్చదోమ అయితే స్ప్రే చేస్తున్నట్టే పడిపోయింది. ఏది ఏ టెక్నికల్ అంటే ఇది డైనోటిఫురాన్ ట్వంటీ పర్సెంట్ ఎస్జీ అనే టెక్నికల్ యూస్ చేయడం వల్ల సో ఈ పచ్చదోమ ఈ విధంగా పడిపోయింది. ఇలాంటి సలహాలు మీకు గ్రూప్లో ఐదు నిమిషాలు అయితే దొరుకుతాయి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఫోటో సెండ్ చేసి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేసినట్టయితే మీకు అనుభవం ఉన్న రైతులు, నేను, కంపెనీ ఫీల్డ్ ఏజెంట్లు, షాపు ఓనర్లు మీకైతే రిప్లై ఇస్తారు. ఈ గ్రూప్లో ఎటువంటి డబ్బు తీసుకోకుండా ఒక్క రూపాయి రైతు నుంచి ఆశించకుండా ఈ వర్క్ అయితే చేస్తున్నాము. దయచేసి కాల్స్ అయితే చేయకండి, కాల్ ఎన్ని చేసినా లిఫ్ట్ అయితే చేయలేము. సో మీరు వాట్సాప్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా పరిష్కారం అయితే తీసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో ఆరు నుంచి తొమ్మిది వరకు అయితే యాక్సెస్ ఉంటుంది. మెసేజ్ చేయండి, మీకు ఖచ్చితంగా పరిష్కారం అయితే దొరుకుతుంది. ఈ తోటకు వచ్చి ఇప్పటికి ఫార్టీ డేస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫార్టీ డేస్లో మనం మందులు కూడా ఒకసారి చెప్పబోతున్నా చూడండి, డ్రిప్ మందులు ఏం వదలాలని. ఈ ఫార్టీ ఫార్టీ డేస్ అప్పుడు ట్వెల్వ్ సిక్స్టీ వన్ కానీ సిఎన్ సిఎన్ వదలకపోతే కాల్షియం నైట్రేట్ వదులుకోవచ్చు. మెగ్నీషియం సల్ఫేటు, జింక్, ఐరన్ ఇవన్నీ సెకండరీ పోషకాలు కూడా వదులుకున్నట్టయితే మన చెట్టుకి ఎటువంటి మైక్రోన్యూట్రియంట్స్ లోపం రాకుండా చెట్టు అయితే ఆరోగ్యంగా వస్తుంది. ఇంకా నల్ల మచ్చకు వచ్చి ఇప్పుడు స్ప్రే చేస్తున్నాము. ఎక్కువ మచ్చ పడిపోయినట్టయితే అమిస్టర్ టాప్ కానీ ప్లాంటోమైసిన్, క్యాబ్రో టాపు ప్లాంటోమైసిన్, కోనికా ప్లాంటోమైసిన్, ఈ విధంగా చాలా కంపెనీ మందులు అయితే ఉన్నాయి. అవన్నీ అయితే యూస్ చేసుకోవచ్చు. మీకు మీ వీడియోస్లో ఎంత చెప్పినా కూడా మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి మర్చిపోతున్నారు. సో ఆ విధంగా మర్చిపోకూడదు. మీకు బాగా గుర్తుండే విధంగా ఉండాలంటే మన వాట్సాప్ గ్రూప్లో మీకు పర్సనల్గా మీ తోట ఫోటోలు చూసి సెండ్ చేస్తాం కాబట్టి మీరు ఆ టెక్నికల్ మందులు షాప్లో చూపించి అడిగి తీసుకోవచ్చు. ఇంకా ఈ రోజుకైతే ఇంతే. Thank you all farmers. Please మన ఛానల్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ graduate farmer Vyas Kumar Reddy. Thank you.